ఐసీసీ టీ20 ప్రపంచ కప్ 2026 బరిలోకి దిగే విషయమై దాయాది పాకిస్తాన్ నాటకమాడుతోంది. టోర్నీలో పాల్గొనమని, భారత్తో మ్యాచ్ను బహిష్కరిస్తామని మీడియాకు లీకులిస్తూ ఐసీసీని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తోంది. ఐసీసీ టీ20 ప్రపంచ కప్ 2026 ఆడకుండా బంగ్లాదేశ్ను ఉసిగొల్పిన పాకిస్తాన్ ఆఖరికి ఆ జట్టును ఆగం చేసింది. తాము అండగా ఉంటామని చెప్పి సైడ్ అయింది. పాకిస్తాన్ను నమ్ముకొని బంగ్లాదేశ్ తీవ్రంగా నష్టపోయింది. అయితే టీ20 ప్రపంచ కప్ 2026 టోర్నీని బహిష్కరించినా, భారత్తో మ్యాచ్ ఆడకపోయినా పాకిస్తాన్ క్రికెట్ మొత్తం సర్వనాశనం అవనుంది. ముఖ్యంగా భారత్తో మ్యాచ్ను బహిష్కరిస్తే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దాదాపు 348 కోట్ల నష్టపోవాల్సి ఉంటుందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ప్రపంచ క్రికెట్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కుండే క్రేజ్ మరో మ్యాచ్కు ఉండదు. యావత్ క్రికెట్ ప్రపంచం ఈ మ్యాచ్ను ఆసక్తిగా తిలకిస్తోంది. దాంతో ఈ మ్యాచ్ కోసం బ్రాడ్కాస్టర్లు, స్పాన్సర్లు, అడ్వర్టైజింగ్ కంపెనీలు వందల కోట్లు సంపాదించాయి. భారత్ పాక్ మ్యాచ్కు ప్రకటనల ద్వారా వచ్చే ఆదాయం దాదాపు 348 కోట్లు. ఇప్పటికే బ్రాడ్కాస్టర్స్ ఈ మ్యాచ్ నేపథ్యంలో ఆయా వ్యాపార సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాయి. ఒకవేళ ఈ మ్యాచ్ను పాకిస్తాన్ బహిష్కరిస్తే ఆ నష్టాన్ని పీసీబీ నుంచి వసూలు చేయనుంది. ఇందుకోసం వారు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఐసీసీ నుంచి పాకిస్తాన్కు రావాల్సిన వాటాలో కోత విధించనున్నారు. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్న పీసీబీకి ఇంత మొత్తం చెల్లించడం కోలుకోలేని దెబ్బే. కాబట్టి పాకిస్తాన్ ఐసీసీ టీ20 ప్రపంచ కప్తో పాటు అన్ని మ్యాచ్ ఆడుతుందని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఐసీసీ టీ20 ప్రపంచ కప్ 2026లో బరిలోకి దిగే పాకిస్తాన్ జట్టును పీసీబీ ఆలస్యంగా ప్రకటించిన టోర్నీలో పాల్గొనే విషయంపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీ తెలిపారు. తుది నిర్ణయం జనవరి 30 లేదా ఫిబ్రవరి 2న వెల్లడిస్తామని ట్వీట్ చేశారు.